హాయ్ అండి, welcome to my channel. మరో కొత్త రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసానండి. మరో కొత్త రెసిపీని అంటే ఈవినింగ్ టైంలో స్నాక్స్ కింద నేను ఉల్లిపాయ పకోడీ చేస్తానండి. ఉల్లిపాయ పకోడీని నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను, చూసేసేయండి. ఫస్ట్ ఒక రెండు కప్పుల శనగపిండి తీసుకుందామండి. ఇదిగోండి, ఈ కప్పు ఉంది కదా, ఈ కప్పుతో రెండు కప్పులు శనగపిండి తీసుకుందాం. ఫస్ట్ పిండిని జల్లించుకోవాలండి, ఓకేనా? రెండు కప్పులనే కాదు, మీ ఇంట్లో ఉన్న ఉన్న వాళ్ళని బట్టి మీరు తీసుకోండి, సుమారు చూసుకుని వేసుకోండి. నాకైతే సరిపోతుంది రెండు కప్పులు, ఓకేనా? ఫస్ట్ ఈ పిండి తీసుకుని మనం జల్లించుకోవాలండి. ఏమన్నా వస్తాయేమో చూసుకుని, వేస్ట్ వస్తుంది కదండి, ఆ వేస్ట్ రాకుండా ఫస్ట్ జల్లించుకోవాలన్నమాట. ఈ విధంగా జల్లించుకుని, ఇదిగోండి, నాకైతే ఎక్కువ వేస్ట్ ఏమి రాలేదు కానీ కొంచెం వచ్చింది. ఈ పిండికి సరిపోను మనం ఉల్లిపాయలు, నేను ఐదు ఉల్లిపాయల్ని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నానండి, ఓకేనా? ఈ విధంగా కట్ చేసుకుని సన్నగా ఈ ఉల్లిపాయలు ఫస్టే వేయకూడదు ఈ పిండిలో, ఓకేనా? ఫస్ట్ ఒక స్పూను కారం వేస్తానండి. మీరు మంటకు తగ్గట్టు వేసుకోండి కారం. ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, స్పూను లేకపోతే స్పూన్ తక్కువ, ఒక స్పూన్ సాల్ట్, కొంచెం అంటే ఒక పావు స్పూన్ కన్నా తక్కువ పసుపు. వాము ఉంది కదండి, వాముని ఫస్ట్ ఇట్లా కొంచెంగా తీసుకుని దీన్ని బాగా ఇట్లా అరిచేతిలో వేసుకుని నలవాలండి. అరిచేతిలో వేసుకుని నలిచి ఇప్పుడు వేయాలన్నమాట. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అన్నిటిని ఈ విధంగా చేసుకుని వేసుకోవాలి. ఫస్ట్ నీటిని ఇట్లా చేయాలండి. ఇట్లా చేస్తేనే మనకి పకోడీ అనేది క్రిస్పీగా వస్తాయి, ప్లస్ టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. టీ స్నాక్ అనమాట ఇది, tea time snack, super recipe అండి ఇది. చాలా ఈజీ ప్రాసెస్, సింపుల్, ఓకేనా?
ఇదిగోండి, వాటర్ ఏమి వేయొద్దండి. ఫస్ట్ ఈ ఉల్లిపాయల్లో నుంచి వచ్చిన వాటరే మనకి సరిపోతాయి అన్నమాట. కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు, సరిపోకపోతే. ఫస్ట్ అయితే మనం వాటర్ వేయొద్దు. వీటితోనే మనం ఈ ఉల్లిపాయలో నుంచి వచ్చిన వాటర్తోనే మనం కలుపుకోవాలన్నమాట ఫస్ట్ పిండిని. నేను తీసుకున్న శనగపిండికి ఈ ఆనియన్స్కి మంచిగా సరిపోతుంది. ఈ విధంగా కలుపుకోవాలండి. మీద మెత్తగా ఇదిగోండి, ఇలా కొంచెం కొంచెంగా అవసరమైతేనే వాటర్ వేసుకోండి, ఓకేనా? అవసరమైతేనే వాటర్ వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇలా ముద్ద లెక్క కలుపుకోవాలన్నమాట, ఓకేనా? ఇంక దీన్ని నానబెట్టే పని ఏం లేదండి, మంచిగా ఇలా వచ్చేస్తే సరిపోతుంది. నాకైతే ఈ గ్లాస్తో పావు గ్లాస్ వాటర్ పట్టినాయండి. ఈ టైంలో మనం ఇంకా నెక్స్ట్ బాండి పెట్టేసుకుని ఆయిల్ పోసేసుకోవడం అనమాట డీప్ ఫ్రై కోసం. ఫస్ట్ బాండి పెట్టేసేసుకుని ఆయిల్ పోసేసుకుందామండి, స్టవ్ వెలిగించుకుని. ఈ బాండీలో చేస్తే ఏంటంటే చాలా టేస్టీగా వస్తాయి అన్నమాట. ఇదిగోండి, మన ఆయిల్ కాగిందో లేదో చెక్ చేసుకుందాం. ఓకే, మంచిగానే కాగింది. మనం కలిపి పెట్టుకున్న ఇది ఉంది కదండి పకోడీకి, ఇదంతా ఇంకా ఆయిల్లో ట్రాన్స్ఫర్ చేసేసి ఈ విధంగా ఈవినింగ్ టైంలో ఇట్లా స్నాక్స్కి, టీ టైం స్నాక్ లెక్క ఇట్లా చేసి పెడితే మంచిగా తింటా తినొచ్చు. మరి ఈ చలికాలంలో మరి ఇక్కడ చలి ఎక్కువ ఉంది కదండి, ఇలా ఇదిగోండి, వేసిన వెంటనే కదిలియొద్దు. ఈ విధంగా వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత కదిలిస్తే ఈ విధంగా అట్లానే ఉంటాయన్నమాట, చాలా మంచిగా. ఇదిగోండి, ఈ విధంగా ఏగితే సరిపోతుంది అనమాట. ఇంక ఇవి మనం తీసేసుకుందాం. అన్నీ ఈ విధంగా చేసుకుంటే సరిపోతుందండి. ఓకేనా? ఫస్ట్ వాయే కొంచెం లేట్ అవుతుందండి, తర్వాత అంతా ఫాస్ట్గానే అయిపోతుంది. ఎందుకంటే ఆయిల్ బాగా కాగి ఉంటుంది కదా. మీ ఇష్టం అండి, చిన్న చిన్నగా వేసుకోవచ్చు, కొంచెం లడ్డు లడ్డుగా వేసుకోవచ్చు. ఈ విధంగా ఈ ఉల్లిపాయ పకోడీకి మా ఇంట్లో వాళ్ళందరూ ఫ్యాన్సేనండి, అంత ఇష్టం అనమాట. చాలా బాగుండుద్ది ఈవినింగ్ టైంలో వర్షం పడుతున్న ఈ చలికాలంలో ఎక్కువగా ఇష్టపడే రెసిపీ అనమాట ఇది. డీప్ ఫ్రై అని ఆయిల్ ఫుడ్ కదా అనుకుంటే ఎప్పుడన్నా ఒకసారే కదండి, వీక్లో వన్ ఆర్ టూ టైమ్స్ అంతే. ఇలా చేసుకుని మీ ఇంట్లో వాళ్ళకి కూడా వండి పెట్టండి, ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇదిగోండి, మన ఉల్లిపాయ పకోడీ రెడీ అయిపోయింది. టీ టైం స్నాక్ చాలా ఎమ్మీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలానే వండుకుని తింటూ ఎంజాయ్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఎలాంటి సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.